రామ్ రామ్ దోస్తులు, ఇక పార్లమెంట్ ఎలక్షన్ల కారు మాత్రం హండ్రెడ్ స్పీడ్తో దూసుకుపోతుంది. అదేవిధంగా మనం బోరం గ్రామంకి వచ్చినాం, నుడా చైర్మన్ సార్ దగ్గరికి వచ్చినాం. అయితే ఆ సార్ ద్వారా సార్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, పార్లమెంటు నియోజకవర్గంలో మళ్ళా ఎట్లుంది పరిస్థితి ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే. ముఖ్యంగా మా కేసీఆర్ చేసిన పనులు ఇంకా ఎన్ని సంవత్సరాలైనా అవి అభివృద్ధిలో ఉంటాయి. దానికి తోడు ఏదైతే మేము టీఆర్ఎస్ నుంచి స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి ఏదైతే తెలంగాణ అనుకున్నామో తెలంగాణ సాధించుకున్నాము. సాధించిన తర్వాత పది సంవత్సరాలు గవర్నమెంట్లో ఉండి ప్రజలకు ఏది కావాలా ఏదైనా కేసీఆర్ గారు ప్రజల నాడి తెలుసుకున్నారు కాబట్టి వాళ్ళకు ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇవాళ ఇదైపోయింది. దానికి తోడు ఏదైతే బాజిరెడ్డి గోవర్ధన్ ఇప్పుడు ఈరోజు పార్లమెంటుకు నిలబడ్డాడో అతను మా మిత్రుడు, మా బ్రదరు. అయినా అతను కా కాన్స్టిట్యున్సీలో టెన్ ఇయర్స్ నుంచి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో ప్రజలకందరికీ గుర్తు. అదేవిధంగా ఈ ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా కాంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి ప్రజలను మేము కోరుకుంటున్నాం ఏమంటే ఆయన నిజాయితీ పరుడు, ఎలాంటి ఆశించని మచ్చలేని నాయకుడు. ఆయనకు టీఆర్ఎస్ కార్యకర్తలు ఎలా సపోర్ట్ సపోర్ట్ ఉన్నారో అదేవిధంగా మిగిలిన ఓటర్స్ అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీ చట్టం ప్రెస్ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, అత్యధిక మెజార్టీతో గెలిపించి గోవర్ధన్ గెలిపించి కేసీఆర్కు బలం చేకూరు చేకూరుస్తారని ఆశిస్తూ, అదేవిధంగా ఢిల్లీలో చట్టసభలలో తెలంగాణని తెలంగాణ వాయిస్ వినిపించాలంటే గోవర్ధన్ లాంటి వాళ్ళు ఉంటేనే చట్టసభల పార్లమెంటులో మన తెలంగాణ మన తెలంగాణ అభివృద్ధి కోసం ఇంకా పాటుపడతాడని ఆశిస్తున్నాం.
అన్న మళ్ళా ఇప్పుడు బీజేపీ పార్టీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కదా, వాళ్ళ
అరవింద్ బీజేపీ అభ్యర్థి అరవింద్ అరవింద్ గురించి ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన ఇంతకుముందే పసుపు బోర్డు అని పెట్టించి మోడీకి ఏదో వచ్చి అద్దంలో చూపించినట్లు ఒక పేపర్ ఇచ్చేసి వెళ్ళిపోయిండు అయిపోయా. ప్రజల్లోకి ఏంటంటే ఇప్పటికీ పసుపు బోర్డు లేదు, చట్టసభ చట్టం దాని గురించి ఇప్పటివరకు ఏం తీసుకురావాలి, ఆ పేపర్ స్టేట్మెంటు తప్ప ఇంకోటి ఏం లేదు అది. అందుకోసం అలాంటి మోసకారి నాయకులను నమ్మద్దని కోరుకుంటున్నాను. ఇక పోతే జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి సీనియర్ నాయకుడు, ఆయనకు ఆల్రెడీ ఎమ్మెల్సీ ఉన్నది కూడా. అలాంటి ఆయన కూడా ఇప్పుడు ఒక పదవి ఉండగా ఇంకో పదవి కూడా ఆయనకు నా ఉద్దేశంలో అవసరం లేదేమో అనుకుంటున్నాను నేను. ప్రజలకు మేము కోరుకుంటున్నాము ఏంటంటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ఈ వంద రోజులలో ఏం జరిగిందో మీరు చూస్తున్నారు. వాటర్ వాటర్ ఇబ్బంది, నీళ్ళ ఇబ్బంది ఉంది, కరెంట్ ఇబ్బంది అవుతుంది. నీకు ఇప్పుడు మినిమం రోడ్స్ కూడా నెల ఈ మూడు నెలల్లో ఎంత ఖరాబ్ అయిపోయినాయో మళ్ళీ దాన్ని రిపేర్ అనేది లేకుండా పోయింది. ముఖ్యంగా ఇప్పుడు గోవర్ధన్ గారు ఆర్టీసీ చైర్మన్ ఉన్నప్పుడు ఆర్టీసీని మునిగిపోయి ఆర్టీసీని ఒక లెవెల్గా తీసుకొచ్చి డ్రైవర్ కానీ కండక్టర్ కానీ మెకానిక్లు కానీ ఈయన ఒక గవర్నమెంట్ కలపతందుకు ఎన్నో కృషి చేసి గవర్నమెంట్ లెవెల్గా వేయించేసి కలిపేదానికి ఎంత కృషి చేసడం మీ అందరికి గుర్తు. కనుక అందరూ దయచేసి గోవర్ధన్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
చూసాం కదా ఈగా సంజీవ్ రెడ్డి సారు ఏం చెప్తున్నారు. ఖచ్చితంగా అన్న అభివృద్ధి చేసిన పథకాలు అనేకం ఉన్నాయి. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం పెన్షనే కానీ ఇంకా ఏదో ఏదైతే సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు చేసిండ్రు. అంటే నియోజకవర్గంలో ప్రతి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసిండ్రు కాబట్టి అందరూ గుర్తించి ఖచ్చితంగా బాజిరెడ్డి అన్నని భారీ మెజార్టీతో గెలిపించాలని అన్న కోరుతున్నాడు. చూస్తూ ఉండండి chattam tv.